Hi, hello, నమస్తే, welcome to our channel. Present అయితే సమ్మర్ వచ్చేసింది. సమ్మర్ వస్తే ప్రతి ఇంట్లో కూడా కూలర్ ఏసీ కామన్ అయిపోయింది అబ్బా. కానీ చాలా మందికి తెలియదు. ప్రతి ఒక్కళ్ళు కూడా ఖర్చు పెట్టి ఏసీలు అయితే పెట్టించుకుంటున్నారు. కానీ వాటి మెయింటెనెన్స్ ఎలా చేయాలి, ఎలా మెయింటెనెన్స్ చేస్తే మనకి పవర్ బిల్ తగ్గుతుంది, ఎలా మెయింటెనెన్స్ చేస్తే మనకి మెయింటెనెన్స్ ఛార్జీ కూడా తగ్గుతుంది, ఎలా మెయింటెనెన్స్ చేస్తే మనకి ఎక్కువ రోజు ఏసీ మన్నిక అవుతుందని చాలామందికి తెలియదు. సో ఈరోజైతే మనం మియాపూర్ వచ్చేసాం. మియాపూర్ ఎక్స్ రోడ్ దగ్గరికి అయితే వచ్చేసాం. ఆ శివమణి గారి మెకానిక్ షాప్ దగ్గరికి అయితే వచ్చేసాం. సో ఇక్కడ ఏంటంటే ఇవాళ మనం ఏసీకి సంబంధించిన బేసిక్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాం. అసలు ఏసీ ఎలా వాడాలి, సో ఏ ఏ కంపెనీ ఏసీ కొంటే ఎక్కువ కాలం మన్నిక వస్తుంది, సర్వీస్ విషయాలు ఏంటని చెప్పేసి ప్రతి ఒక్క విషయం కూడా మనమైతే ఇక్కడ శివమణి గారు ఉన్నారు. శివమణి గారిని అడిగి పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఇప్పుడైతే మనకి ఏసీ గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ చెప్పడానికి శివమణి గారు అయితే ఉన్నారు. సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్ ప్రజెంట్ అయితే సమ్మర్ వచ్చేసింది సార్. ప్రతి ఇంట్లో కూలర్ ఏసీ పక్కా ఉంటుంది. ఎక్కువ చూసుకుంటే కూలర్ కామను, కానీ చాలామంది కొంచెం ఇన్వెస్ట్ చేయగలిగిన వాళ్ళు అయితే ఏసీ పెట్టించుకుంటున్నారు సార్.
కావు అవును
కానీ ఏసీ ఎలా వాడాలి, ఎలా మెయింటెనెన్స్ చేయాలి అనేసరికి చాలామందికి తెలియదు సార్.
అవును
ఇవాళ మాకైతే మీరు ఏసీ గురించి చెప్పండి సార్ ఇవాళ.
ఓకే అండి, చాలా మంచి ప్రశ్న అండి. ఇది కూడా ఇప్పుడు సమ్మర్ టైం కాబట్టి కరెక్ట్ మూమెంట్ వచ్చారు మీరు. ఈ చెప్పడం కూడా మన ధర్మం. ఏసీ కొనటం గొప్పతనం కాదు, ఏ విధంగా వాడాలనేది మెయిన్ ఇది ప్రాబ్లం వాళ్ళకి. దాని గురించి మనం ఈరోజు చెప్పుకుందాం.
Okay sir.
First అనేది ఏసీలో రెండు రకాలు ఉన్నాయి. ఒకటి నార్మల్ ఏసీ, రెండోది వచ్చేసి ఇన్వర్టర్ మోడల్ ఏసీ.
Okay
రెండు రకాలు ఉంటాయి. Inverter model A C latest model, old model వచ్చేసి ఆర్ ట్వంటీ టూ గ్యాస్ వాడేవాళ్ళు. దానివల్ల ఏంటంటే ఓజోన్ పొరకి దెబ్బతింటుంది. దాని గవర్నమెంట్ ఆ గ్యాస్ని బ్యాన్ చేసింది. అందువల్ల ఏంటంటే ఆ ప్లేస్లో కొన్ని కొన్ని గ్యాస్లు విడుదలైనాయి. దాన్ని ఇన్వర్టర్ మోడల్ గ్యాస్ పంపి హై ప్రెజర్ మీద పంపిస్తారు, high cooling high pressure.
okay
అంతకుముందు లో ప్రెజర్ లో గ్యాస్.
okay
okay, దీని గురించి చేస్తే ఏసీ ఏ విధంగా ఉంటుందంటే ఒకసారి మనం చూద్దాం ఓపెన్ చేసి.
ఓకే సార్. Okay okay sir.
చూడండి సార్ అయితే వాళ్ళ పార్ట్ టు పార్ట్ లోపల ఓపెన్ చేసింది మరి మనం క్లియర్గా ప్రతి పార్ట్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నారు. చూసాం ఏసీ అయితే లోపల పార్ట్ ఇలా ఉంటుంది సార్. మాకైతే దేన్ని ఏమంటారో తెలియదు.
ఇది కండెన్స్ కాయల్ అండి. ఈ టోటల్ మీద దీన్ని ఇండోర్ స్ప్లిట్ ఏసీ అంటారు.
Okay
ఏసీలో రకాలు ఉన్నాయి. Indoor split A C, tower A C అంటే పొడుగ్గా ఉంటాయి. కొన్ని క్యాస్ట్ ఏసీ ఆఫీస్లో పెట్టుకునేది రౌండ్ మధ్యలో పెడతాం, దాన్ని దాన్ని క్యాస్ట్ ఏసీ అంటారు.
okay sir okay sir
ఇది ఇంట్లో ఓన్లీ ఇంట్లో యూజ్ చేసేది కాబట్టి స్ప్లిట్ ఏసీ అంటారు. ఇది వచ్చే వన్ పాయింట్ ఫైవ్ మనం మాట్లాడుకునేది.
okay
దీంట్లో ఏంటంటే ఇది condense coil, cooling condense coil అంటారు దీన్ని.
ఓకే
దీనిలో వచ్చే ప్రాబ్లం మెయిన్ ఫిల్టర్ ప్రాబ్లం ఉంటుంది. ఫిల్టర్ ఏ విధంగా ఉంటాయంటే ఒకసారి మనం చూపిద్దాం, చూద్దాం. ఇలా పట్టుకుంటాం,
okay sir
door remove చేయండి.
okay sir
ఈ ఫిల్టర్లు ఈ విధంగా ఉంటాయి. ఈ ఫిల్టర్ ఈ విధంగా ఉంటాయి. మనం ఎప్పుడు నీట్గా ఉండాలి.
okay
మన ముక్కు కనుక ఏ విధంగా అయితే మాస్క్ పెట్టుకుంటామో, ఒక మాస్క్ పెట్టుకుంటే గాలి ఓకే, రెండు పెట్టుకుంటే ఒక రకంగా ఉంటాయి, నాలుగైదు పెట్టుకుంటే శ్వాస ఆగిపోయేది moment ఉంటాయి.
గా okay
అలానే ఇది కూడా ఫిల్టర్ కూడా డస్ట్ జామ్ కాకుండా చూసుకోవాలి. అంటే వాడే విధానాన్ని బట్టి మనం దాని గురించి మాట్లాడుకున్నాం, ఏ విధంగా చేయాలనేది నేను చెబుతాం.
okay sir okay అంటే మెయిన్ అయితే ఈ డస్ట్.
ఒకసారి ఐడియా కోసం ఓపెన్ చేయించాం. డస్ట్
ఓకే sir
ఇప్పుడు ఈ కండెన్స్ కాయలు వచ్చేసి మనకి ఇది కూలింగ్ కండెన్స్ కాయలు అండి.
okay sir
దీంట్లో వచ్చే మనకి ఎక్కువగా లీకేజ్ ప్రాబ్లం వస్తాయి, gas leakage problem.
okay sir
Gas leakage problem ఎందుకు వస్తాయంటే హై ప్రెషర్ వల్ల ఏం చేస్తాయంటే ఇక్కడ వెల్డింగ్లు కట్ అవుతుంటాయి. ఇక్కడ చూసి చూడండి ఒకసారి చూడవచ్చు, మనం ఆల్రెడీ వెల్డింగ్ చేసాం, మనం already ఒకసారి రిపేర్ వచ్చింది.
okay sir
repair వచ్చిన దాని మీద మనం వెల్డింగ్ చేసుకుంటాం ఇక్కడ. దానివల్ల అంటే గ్యాస్ మనకి పెట్టిన తర్వాత వన్ మంత్కి, పదిహేను రోజులకి, twenty డేస్కి వెళ్ళిపోతాయి.
okay
కొంతమంది మెకానిక్ ఏం చేస్తారంటే ఇవి కనుక్కోలేక కండెన్స్ కాయలే మారుస్తారు, సెటప్ మార్చేస్తారు.
ఓకే సార్. అంటే మొత్తం సెటప్ అంతా మార్చేస్తారు. ఓకే, చిన్న ప్రాబ్లం.
మన దగ్గర అలా ఉండదు. మన దగ్గర ఏ ప్రాబ్లం అయితే ఉందో ఆ ప్రాబ్లం సాల్వ్ చేస్తాం. చిన్న వెల్డింగ్ కూడా చేసేస్తాం మనం. ఎక్కువ మంది తీసి తీసి కొత్త కాయలు వేస్తారు,
ఓకే సార్. అంటే బేసిక్గా ఏసీలో వచ్చేదైతే లీకేజ్ ప్రాబ్లం అంటారు బేసిక్గా.
లీకేజ్ ప్రాబ్లం వస్తాయి. అది
ఓకే సార్. అసలు ఇది కరెక్టే సార్. అసలు మినిమం ఏసీ కొనాలంటే అసలు ఎంత కెపాసిటీ, ఎంత కెపాసిటీలో తీసుకోవాలి?
దీని గురించి మాట్లాడడం మనం రూమ్ సైజ్ని ఫస్ట్ మనం గేర్ చేయాలి.
Okay
room size ఎంత ఉంది, ఆ రూమ్ సైజ్ మాత్రం మనం ఏసీని చూసుకుంటాం ఎంత ఏసీ కొనవచ్చు అని. టెన్ బై టెన్ రూమ్ అనుకోండి వన్ టీఆర్ సరిపోయింది.
okay sir
పన్నెండు నుంచి పదిహేను దాకా అనుకోండి వన్ పాయింట్ ఫైవ్ టీఆర్ సరిపోయింది. అందుకని పెద్ద రూమ్ అనుకోండి టూ టీఆర్ సరిపోయింది.
okay sir ఓకే
ఇదేం గెట్ చేస్తాం మనం. అతని రూమ్ కెపాసిటీ ఎంత, ఆ రూమ్ వెంటిలేటర్ బట్టి, వెంటిలేటర్ ఎక్కడ ఉండకూడదు, ventilator ఎక్కడ ఉండకూడదు మనకు.
okay okay
paint oil paint వేసుకోవడం, పుట్టి పెట్టించుకోవడం, అప్పుడు ఏంటంటే కన్జక్షన్ కరెంట్ బిల్ తగ్గింది మనకి.
ఓకే సార్. అంటే ఇప్పుడు బేసిక్గా మీరైతే కెపాసిటీ చెప్పారు సార్.
ఓకే,
మార్కెట్లో అయితే చాలా కంపెనీలు ఉన్నాయి సార్. సో ఏది కొనాలో ఏంటో కనీసం తెలియని వాళ్ళే చాలామంది ఉన్నారు.
అవునండి అవునండి.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఒక చిన్న ఇల్లు ఉంది సార్, మీరు టెన్ బై టెన్ అన్నారు.
ఓకే,
అలాంటి టెన్ బై టెన్కి మనం ఏ కంపెనీ ఏసీ తీసుకుంటే బాగుంటుంది అంటున్నారు?
ఇది మంచి క్వశ్చన్ అండి. మనకు మెయిన్ కావాల్సింది కంపెనీ కాదండి, ఏ కంపెనీ అయినా కూలింగ్ పర్పస్ కూలింగ్ వాడతాం.
Okay sir.
కంపెనీ పర్పస్ ఏంటంటే మోడల్ మా మారుద్ది, కూలింగ్ కాయలు అన్నీ ఒకటే, ఏ brand తీసుకున్నా అదే కూలింగ్ వచ్చింది, అదే ఇది.
Okay
సో బ్రాండ్లో డిఫరెంట్ లేదు. కంపెనీ ఏదైనా కొనుక్కోవచ్చు మనం. మనం కొనే కంపెనీ కాపర్ అయి కొనాలి, Aluminium కొనకూడదు.
okay sir.
అల్యూమినియం లైఫ్ టైం వచ్చేసి ఫిఫ్టీన్ ఇయర్స్.
Okay sir.
అదే కాపర్ అయితే లైఫ్ టైం ఉండిపోయింది మనకి.
Okay.
Twenty five years దాకా ఏసీని ముట్టే పని లేదు ఇంకా, దాని కెపాసిటీ అది ట్వంటీ ఫైవ్ కాపర్ కాబట్టి.
ముట్టుకునే పని లేదు మళ్ళీ ఏ రిపేర్ కూడా.
ఇప్పుడు వచ్చేసి లేటెస్ట్ మోడల్ డబుల్ కాపర్ వస్తుంది.
Okay okay sir.
అంటే ఒక కాపర్ చూసాం మనం ఇప్పుడు, ఇప్పుడు Double copper వస్తుంది దీని మీద, double copper పోదు ఇంకా, లైఫ్ టైం పెంచాడు, అది డిఫరెంట్.
Okay okay sir. ఇప్పుడు బేసిక్గా మామూలుగా ఏసీ కొన్ని కొన్ని పెట్టేస్తాం సార్.
అవును
కొన్ని పట్టేసిన తర్వాత దాన్ని మెయింటైన్ చేయాలంటే అంటే ఎన్ని మంత్స్కి ఎన్ని రోజులకని ఉంటుందా సార్? ఎలా మెయింటెనెన్స్?
అవునుద్దండి. ఇవి వచ్చేసి డైలీ వాడే వాళ్ళు అయితే కొంతమంది ఏసీ లేని ఉండలేరు, వాళ్ళు డైలీ వాడేస్తారు.
అవును సార్. అవును
సమ్మరా వర్షాకాలమా చలికాలం చూసుకోరు వాళ్ళు.
అవును.
అందువల్ల వాళ్ళు ఏం చేస్తారంటే త్రీ మంత్స్కి ఒకసారి ఫిల్టర్ క్లీన్ చేసుకోవాలి, సిక్స్ మంత్స్కి ఒకసారి కండెన్సర్ డీప్ క్లీన్ చేసుకోవాలి.
ఓకే సార్.
అంటే ఈ డీప్ క్లీన్ చేయడం వల్ల మీకు కండెన్సర్ కావాలి, ఇది వాష్ చేసుకోవాలి.
ఓకే, ఇది కండెన్సర్. Okay sir.
జెట్ పంప్ ఉంటాయి, జెట్ పంప్ మోటార్తో మళ్ళీ మోటార్ చూపిస్తాం మనం, ఆ మోటార్ ద్వారా క్లీన్ చేసుకోవచ్చు మనం.
Okay sir.
Clean చేసుకుంటే డస్ట్ మొత్తం రిమూవ్ అయిపోయింది, అప్పుడు కూలింగ్ ఎఫిషియెంట్ పెరిగిద్ది, ఫాస్ట్ కూలింగ్ అయింది, కరెంట్ బిల్ తగ్గిపోయింది.
Okay. అంటే ఫాస్ట్గా అవుతూ ఉంటుంది. ఓకే ఓకే ఓకే.
అదే మన ముక్కు గుడ్డ పెట్టుకున్నప్పుడు శ్వాస ఆడదు మనకి, అప్పుడు శ్వాస తీసుకోవడం తక్కువ అయింది.
అవును సార్. అవును.
అదే ఫ్రీగా ఉన్నప్పుడు ప్రశాంతంగా గాలి పీల్చుకోండి. ఇదే మా ఇది కూడా డస్ట్ ఎక్కువ ఉన్నప్పుడు కరెంట్ బిల్ ఎక్కువ వచ్చింది, డస్ట్ ఫామ్ వెళ్ళిపోయినప్పుడు కరెంట్ బిల్ తక్కువ వచ్చింది, కూలింగ్ పెరిగిపోయింది, రిపేర్ కూడా చాలా తక్కువ వస్తాయి.
ఓకే ఓకే. ఇప్పుడు మనకి ఇట్లా ఇట్లా చేసుకోవాలంటే ఇంట్లో ఇంట్లో వాళ్ళు చేసుకోవచ్చు సార్ తప్పనిసరిగా మెకానిక్?
లేదండి, టెక్నీషియన్ పరంగా రావాలి. ఎందుకంటే దీనికి ఒక మదర్ బోర్డు ఉంటుందండి.
ఓకే
ఈ టెక్ ఈ కండెన్సర్ స్టాప్ చేసినప్పుడు మనం వాటర్ కింద కొట్టేటప్పుడు కస్టమర్ కొట్టిన మాట అయితే మదర్ బోర్డులో వాటర్ పోతే మదర్ బోర్డు కాలిపోయింది. ఒక మదర్ బోర్డు కాలిన కూడా మినిమం పదివేలు దాకా ఖర్చు అయ్యింది.
ఓకే ఓకే
మనకిచ్చే customer five hundred six hundred అది.
అవును.
ఇప్పుడున్న generation servicing five six hundred తీసుకుంటున్నారు.
ఓకే
ఒక్క సిక్స్ హండ్రెడ్ ఇచ్చడం వల్ల ఏసీ సేఫ్ అయింది. లేదా మనం ఓన్ చేసుకుందాం అనుకోండి, వాటర్ పడిపోయి మదర్ బోర్డు కాలిపోయే ఛాన్స్ ఉంది,
ఓకే. ఐదు ఐదు ఆరు వందల కోసం చూసుకుంటే పదివేలు ఖర్చు వద్దు అంటున్నారు.
ఖర్చు అయింది. అది డిఫరెంట్.
ఓకే సార్. అయితే ఇప్పుడు మెయిన్గా వచ్చేసి సార్, మేజర్ ప్రాబ్లం వచ్చేసి ఏసీ వేసినప్పుడు ఫ్యాన్ వాడాలా లేకపోతే ఎలా ఏంటి, ఈ డౌట్ ఒకటి ఉంది సార్ చాలామందికి.
ఓకే అండి, ఇది చాలా మందికి ఉన్నారని ఆల్రెడీ మమ్మల్ని అడుగుతున్నారు ఇదే క్వశ్చన్. ఎక్కడ పోయినా ఎక్కడ సర్వీసింగ్కి వెళ్ళినా రిపేర్కి వెళ్ళినా ఫస్ట్ అది ఇదే అడుగుతున్నారు క్వశ్చన్. మీరు మంచి క్వశ్చన్ అడిగారు. ఏసీ వేసినప్పుడు ఏంటంటే ఫ్యాన్ వాడొచ్చా లేదా డౌట్ ఉంది. ఆ వాడొచ్చా అనేది నైంటీ నైన్ పర్సెంట్ వాడొచ్చు.
అవును సార్. ఓకే సార్.
కానీ ఏ విధంగా వాడాలంటే ఒకటిలోనే పెట్టుకోవాలి. ఎందువల్ల అంటే ఫ్యాన్ని హీట్ జనరేట్ చేసింది. First of all fan heat generate మనకు వచ్చిన కూలింగ్కి ఆ ఫ్యాన్ హీట్కి రెండు ఈక్వల్ అయ్యి కూలింగ్ మనకు కనపడదు.
ఓకే, తగ్గిపోద్ది.
అందువల్ల ఏంటంటే ఫ్యాన్ వాడకూడదు అంటారు.
ఓకే
అదే కింద ఉన్న వాళ్ళు అనుకోండి ఫ్యాన్ వాడే పనిలే, ఫస్ట్ పోర్షన్ సెకండ్ పోర్షన్ ఉన్నవాళ్ళు.
ఓకే
పైన టాప్లో ఉన్నవాళ్ళు ఫ్యాన్ వాడనుకోండి హీట్ అనేది ఎక్కువ అయింది, అప్పుడు కూలింగ్ అస్సలు ఉండదు మనకి.
ఓకే
ఎంత హీట్ వచ్చినా కూడా పైనుంచి వచ్చే హీట్ని ఏసీ తీసుకుంటుంది, అందువల్ల హీట్ కనపడదు మనకి, కూలింగ్ కనపడదు.
ఓకే.
ఎంత ఏసీ చేసినా ఏసీ అన్నప్పుడు ఏసీ పని చేసింది, కరెంట్ బిల్ వస్తూ ఉంటుంది, కట్ ఆఫ్ ఉండదు, మిషన్కి కట్ ఆఫ్ ఉండదు, నడుస్తూ ఉంటుంది, కూలింగ్ సరిపోదు.
అదేలే. అయితే ఏసీ మనం ఆన్ చేసినప్పుడు ఫ్యాన్ కూడా వేయచ్చు కానీ వన్ పాయింట్లోనే ఉండాలి.
వన్లో ఉండాలి ఉండాలి.
సో మనం ఫైవ్ పాయింట్ ఫోర్ పాయింట్ అయితే పెట్టకూడదు.
ఆ సెకండ్ థర్డ్లో ఉన్నాడో ఫ్యాన్ వాడకూడదు అసలు, గ్రౌండ్లో ఉన్న వాళ్ళే వాడచ్చు.
ఓకే ఓకే ఓకే. అండ్ ఇంకోటి వచ్చేసి ఏసీ వాడి ఏసీకి సున్నితంగా అయిపోయి బయటికి వెళ్ళాలంటే చాలామందికి వల్ల కావట్లేదు, ఏసీకి బానిసైపోతున్నారు, బయటికి వెళ్ళి కొంచెం ఎండలో కూడా తట్టుకోలేకపోతున్నారు.
ఓకే,
అసలు మినిమం ఇలా నార్మల్గా ఇంట్లో ఏసీ వాడుతూ బయట క్లైమేట్ కూడా మనం తట్టుకోవాలంటే ఏసీ టెంపరేచర్ ఎంతలో ఉండాలి?
ఈ మధ్యకాలంలో ఏం జరుగుతుందంటే ఎక్కువ మంది హై కూలింగ్ హై కూలింగ్ అని ఎయిటీన్ నుంచి ట్వంటీ వన్ దాకా కూలింగ్ పెట్టుకుంటున్నారు. దానివల్ల ఏంటంటే ఏసీ లేనిది మానవుడు ఉండలేడు. ఇంకా కొంతకాలం తర్వాత తను ఫ్రిడ్జ్లో పెట్టిన మామిడికాయ ఫ్రూట్స్ ఎలా ఉంటాయో బయటకు వస్తే పనికిరావు అది. అలానే మనిషి పరిస్థితి కూడా కొన్నాళ్ళు ఏసీ ఐదు మెయింటైన్ చేస్తే బయటకు వస్తే తను ఎందుకు పనికిరాడు.
ఓకే ఓకే
అలా కాకుండా మానవుడు ఎంత ఏసీని కన్జ్యూమ్ చేసుకోవచ్చు అంటే, ఎంత కూలింగ్ వాడవచ్చు అంటే ట్వంటీ త్రీ నుండి ట్వంటీ సిక్స్ దాకా వాడచ్చు.
ఓకే అంటే ట్వంటీ ట్వంటీ త్రీ నుంచి ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్ దాకా వాడచ్చు.
అది మెయిన్. ట్వంటీ సిక్స్ దాకా వాడచ్చు వాడచ్చు
ఇంతకు మించి తగ్గించారంటే మళ్ళీ బయట క్లైమేట్ తట్టుకోలేడు.
తట్టుకోలేరు. ఈ విధంగా వాడటం వల్ల కరెంట్ కన్జంప్షన్ తగ్గింది మనకి, ఆరోగ్యం పరంగా బాగుంటే బయటికి ఎక్కడికి వెళ్ళినా కూడా మంచిగా ఉంటాడు.
ఓకే
అదే ఎయిట్ని వాడినా అనుకోండి బయటికి వెళ్తే ఎందుకు పనికిరాడు.
ఓకే ఓహో
అందుకని మనం ఎక్కువ ఏసీ ఈ విధంగా వాడితే ఒక లెవెల్లో వెళ్ళిపోతాం మనం. కరెంట్ కన్జంప్షన్ బాగుంటుంది, ఆరోగ్యపరంగా బాగుంటుంది.
ఓకే
మనం
అదే ఏదో మన మనమే కొందాం మనమే ఉందా ఉందని చెప్పేసి సిక్స్టీన్ సెవెంటీన్ పెట్టుకుంటే కొంచెం ఇబ్బంది.
వాడకూడదు, ఇబ్బంది, చాలా ఇబ్బంది, ఆరోగ్యపరంగా చాలా దెబ్బతింటారు. ఫస్ట్ కనబడవచ్చు, ఫోర్ ఫైవ్ ఇయర్స్ తర్వాత అతనికి అర్థమైపోయింది నేను ఏసీ వాడటం వల్ల ఈ ప్రాబ్లం వస్తుంది నాకు అని.
అదే సార్. అందులో ఇంకోటి ఏంటంటే ఏసీ పెట్టించుకున్న వాళ్ళు ఎవరికైనా సరే కరెంటు బిల్లు వాచిపోద్ది అంటారు కదా.
అవును,
సో కరెంటు బిల్లు మాకు ట్రిక్ చెప్పండి, ఏసీ వాడుతున్నా కూడా కరెంటు బిల్లు కొంచెం తక్కువలో రావాలంటే ఎలా వాడాలి?
ఎలా వాడాలంటే ఫస్ట్ సమ్మర్ రాకముందే ఏసీ సర్వీస్ చేయాలి.
ఇదైతే చా ఇదైతే చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఏసీ ఉన్న వాళ్ళందరూ కూడా. సో మనం ఏసీ ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా రన్ చేసుకుంటూ పవర్ బిల్ తక్కువ రావాలంటే ఎలా వాడాలనే చెప్తున్నారు సార్.
ఇప్పుడు ఏంటంటే మనం సమ్మర్ రాకముందే ఏసీని సర్వీస్ చేసుకోవాలి ఫస్ట్.
Okay sir.
Summer ఎప్పుడైతే రాబోలో ఏసీ సర్వీస్ చేసుకుంటే నైంటీ నైన్ పర్సెంట్ క్లియర్ అయిపోయి ఏసీ కరెంట్ బిల్ సగం తగ్గినట్టే మనకి, సగం అయిపోయింది.
Okay
మిగతా సగం ఏం చేయాలంటే మనం సెట్ పాయింట్ ఎంత పెట్టుకుని మంచి మాట్లాడుకున్నాం మనం ట్వంటీ త్రీ నుంచి ట్వంటీ సిక్స్ దాకా పెట్టుకుంటే చాలా తక్కువ కన్జంప్షన్ వచ్చింది కరెంట్ బిల్.
okay
ఇంకా మీకు ఓకే ఇంకా ఇంతకన్నా వాడదాం అంటే twenty eight below current bill రానే రాదు, Five hundred కన్నా దాటదు.
okay okay sir. Okay sir.
అది
ఓకే అంటే ఇప్పుడు మనకి ట్వంటీ ఫోర్ నుంచి ట్వంటీ
ట్వంటీ త్రీ నుంచి ట్వంటీ సిక్స్ దాకా పెట్టుకోవచ్చు మనం,
ట్వంటీ సిక్స్ ట్వంటీ త్రీ నుంచి ట్వంటీ త్రీ వరకు పెట్టుకుంటే కరెంటు బిల్ అయితే చాలా తగ్గుతుంది.
తగ్గుద్ది. ఇంకా తగ్గాలనుకుంటే ట్వంటీ ఎయిట్ దాకా మనం చేసుకోవచ్చు.
ఓకే ట్వంటీ ఎయిట్ అంటే మరీ చల్లదా?
నార్మల్ మనం అంటే మానవుడికి అనుకూలంగా ఉన్నట్టు నేను చెప్పేది.
ఓకే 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 sir.
చిన్నపిల్లలకైతే ట్వంటీ ఎయిట్ మెయింటైన్ చేయాలి. ఇప్పుడు పసిపిల్లలు వన్ ఇయర్ లోపల వాళ్ళు twenty eight twenty six maintain చేయాలి. వాళ్ళు ఇప్పుడు నుంచి మనం ఎయిటీన్ ట్వంటీ నుంచి మెయింటైన్ చేస్తే వాళ్ళు పెద్ద అయ్యాక ఏది ఉంటారు చూడండి, ఫోర్ ఫైవ్ కావాలి వాళ్ళకి.
సార్ మామూలుగా అయితే పెద్దవాళ్ళు ఏసీకి ఏసీ టెంపరేచర్ వాడుకోవాలంటే ట్వంటీ త్రీ నుంచి ట్వంటీ సిక్స్ వరకు, మహా ఇంకొంచెం అనుకుంటే ట్వంటీ ఎయిట్ వరకు అన్నారు కదా. చిన్న పిల్లలు ఏసీ టెంపరేచర్లో ఉండాలంటే ఎంత టెంపరేచర్లో పెట్టుకోవాలంటారు?
చిన్న పిల్లలకి టెంపరేచర్ వచ్చేసి తనకి ఇప్పుడే ఏసీ అలవాటు చేసే కన్నా ఏసీ కొంచెం దూరం ఉంటే బెటర్ అనుకుంటున్నాం ఈ వాతావరణం బట్టి. అందువల్ల ఏంటంటే ఏ పిల్లలకి ఏసీ స్టార్టింగ్ ట్వంటీ త్రీ నుంచి ట్వంటీ ఫైవ్ మనం ఏ విధంగా వాడుతున్నామో అదే స్టార్టింగ్ స్టేజ్లో వాళ్ళు పెట్టుకొని ట్వంటీ ఎయిట్ దాకా మెయింటైన్ చేస్తే పిల్లల లైఫ్ బాగుంటుంది, పిల్లల లైఫ్ కూడా ఆరోగ్యపరంగా బాగుంటాయి. అదే మనకి ఎయిటీన్ నైన్టీన్ వాడాలనుకోండి, వన్ ఇయర్ పిల్లలు సెకండ్ ఇయర్ కల్లా ఏసీ లేని ఉండలేడు. దాన్ని బయటికి కావాలంటే ఏసీ పెట్టుకుని వెళ్ళాలి వెనకట.
Okay sir.
ఏది అంటే ఏసీ వెనకాల తగిలించుకొని బ్యాగ్ లాగా అలా వెళ్ళాల్సి వచ్చే పరిస్థితి వచ్చింది. అదే మనం ట్వంటీ త్రీ ట్వంటీ ఎయిట్ దాకా మెయింటైన్ చేస్తే పిల్లలకి ఆ అవకాశం ఉండదు, అన్నీ అనుకూలంగా ఉంటాడు, ఏ ఎండకైనా తట్టుకున్నట్టుగా ఉంటాడు.
చిన్నపిల్లలు అయితే ప్రజెంట్ అయితే చిన్నపిల్లలకి అవాయిడ్ చేసామన్నారు సో అందులో చాలా మందికి చాలా డౌట్లు ఉన్నాయి సార్.
చిన్నపిల్లలు ఎవరు చేయమంటున్నారు.
నాకు కూడా పర్సనల్గా ఒక డౌట్ ఉంది. ఏంటంటే అనుకోకుండా ఏసీలు ఫైర్ అయిపోతున్నాయి, అసలు ఎందుకు ఫైర్ అయిపోతున్నాయి, సేఫ్టీగా ఉండాలంటే మనం ఏం చేయాలి?
అవునండి, ఇది చాలా మంచి క్వశ్చన్ అండి. దీనికి ఏంటంటే మెయిన్ ఏసీ ఎప్పుడు ఫైర్ కాదండి, నైన్ నెంబర్ ఫైర్ కాదు. ఎప్పుడు ఫైర్ అయ్యిందంటే ఒక టెక్నీషియన్ పరంగా టెక్నీషియన్ కాకుండా కొత్తగా నేర్చుకోవటం, కుర్రోళ్ళు కొత్త ట్రైనింగ్ రావటం, అర్థం కాక, అంతకుముందు ఏ గ్యాస్ ఉందో అర్థం కాక, ఒక గ్యాస్ నెంబర్ ఉంటే ఒక గ్యాస్ ఎక్కియటం, దానివల్ల ఫైర్ జరుగుతుంది. మెయిన్ రీజన్ అది.
ఇప్పుడైతే చాలా వ్యాలిడ్ పాయింట్ అనమాట. అసలు ఏసీస్ జనరల్గా ఎందుకు ఫైర్ అవుతున్నారు ఒక్కసారి తెలుసుకుందాం సార్ మాటలో. గ్యాస్ ప్రాబ్లం అయితే ఎక్కువగా వస్తుందని చెప్తున్నారు, ఒకసారి చెప్పండి సార్.
ఇప్పుడు వచ్చే గ్యాస్ మొత్తం హై ప్రెజర్ గ్యాస్, అంటే అంటే ముందు లో ప్రెజర్ గ్యాస్లు, ఇప్పుడు హై ప్రెజర్ అంటే thirty two four one zero gas నెంబర్లు ఉంటాయి. ఈ నెంబర్ ఆధారంగా థర్టీ టూ స్థానంలో ఫోర్ వన్ జీరో నింపితే ఫైర్ అయిపోతుంది, ట్వంటీ టూ స్థానంలో థర్టీ టూ నింపితే ఫైర్ అయిపోతుంది. ఈ టెక్నీషియన్ కొత్తగా ట్రైనింగ్ వాళ్ళకి థర్టీ టూకి ట్వంటీ టూకి ఫోర్ వన్ జీరో డిఫరెంట్ తెలియదు, ఏదైనా గ్యాసే అంటారు. కొంతమంది అయితే ఈ మధ్యలో ఏమంటారు అంటే ఇంట్లో కూడా గ్యాస్ ఉంది కదన్నా, మా గ్యాస్ కూడా వాడుకోండి అంటారు. ఇంట్లో గ్యాస్ ఎల్పిజి, అది వంట చేసుకుని ఉపయోగపడుతుంది.
అదే
ఇది ఇది పర్పస్ ఏంది, cooling purpose, cooling gas, ఇది కూలింగ్ కోసమే వాడతాం.
ఓకే సార్.
కానీ తన మైండ్లో ఏముందంటే టెక్నీషియన్ పరంగా వాళ్ళకి తెలుసు, మెకానిక్ పరంగా ఏందనేది, ఇంట్లో పరంగా తెలియదు మనకి ఏ ఏ గ్యాస్ వాడు, ఏ గ్యాసే కదా అంటారు.
అదే
ఇలా ఈ గ్యాస్ కూడా పెట్టుకోవడం వల్ల కూడా ఫైర్ అయిపోయింది.
ఓకే సార్.
ఏ గ్యాస్ నింపాలో ఆ గ్యాస్ నింపాలి, ఏ బ్లడ్ గ్రూప్ ఏ విధంగా మనం వాడతామో, ఏ బ్లడ్ గ్రూప్ వాడతామో అదే బ్లడ్ గ్రూప్ సెట్ అయ్యింది మనకి.
ఓకే
ఆ ఏ బ్లడ్ ఆ బ్లడ్ పెట్టేస్తే మనకి ప్రమాదం.
అవును.
సేమ్ ప్రాసెస్ దీనిలో కూడా అదే ప్రాబ్లం ఉంటాయి మనకి.
అసలు మనకి ఏసీ ఇన్స్టలేషన్ ప్రాసెస్ ప్రాసెస్ గురించి చెప్తారా? ఏసీ ఇన్స్టలేషన్ ప్రాసెస్ అసలు ఎలా చేయాలి రూమ్లో?
ఏసీ ఇన్స్టాలేషన్ వచ్చేసి మనకి ఫస్ట్ వచ్చేసి రూమ్ సైజ్ చూసుకోవాలి మనం.
ఓకే సార్.
రూమ్ విడ్త్ ఎంత ఉంది, టెన్ బై టెన్నా, వన్ పాయింట్ ఫైవ్, ఫిఫ్టీన్ బై ఫిఫ్టీనా, దాన్ని బట్టి ఏసీ ఎంత టెన్ అనేది మనం డిసైడ్ చేసుకుంటాం. ఒక పాయింట్. రెండో పాయింట్ వచ్చేసి గడపక ఎదురుగా ఏసీ మనం ఫిట్ చేయకూడదు. అలా ఫిట్ చేయడం వల్ల ఎప్పుడైతే ఏసీ ఆన్ చేస్తామో ఆ కూలింగ్ మొత్తం గడప ఓపెన్ ఉందనుకోండి, మొత్తం కూలింగ్ బయటికి వెళ్ళిపోయింది.
ఓకే అదే
సో దాని ప్రాసెస్ లేదు. లేదా ఇంట్లో కబ్బోర్డ్స్ ఉండకూడదు, iron cupboards.
Okay
Iron cupboards cooling తగ్గిపోయింది, ఎందువల్ల ఐరన్ మొత్తం లాగేసింది కూలింగ్ని.
ఓకే
సో కరెంట్ బిల్ కూడా ఎక్కువ వచ్చింది. ఇంకా ఫస్ట్ మేము ఏమంటే కరెంట్ బిల్ ఎందుకు వస్తే ఇవన్నీ ఇంట్లో ఐరన్ కబ్బోర్డ్స్ ఉంటే ఐరన్ సామాన్ ఎక్కువ ఉంటే ఆ రూమ్లో ఏసీ ఉండిద్ది, కూలింగ్ రాదు.
అదే
ఎందుకంటే ఆటోమేటిక్గా తీసుకుంటూ ఉంటాయి, కరెంట్ బిల్ వాడుతూ ఉంటుంది, ఏసీ ఎప్పుడు కంటిన్యూ నడుస్తూ ఉంటుంది. ఈ డిఫరెంట్ వల్ల మనం ఎన్ని రూమ్లో ఎలా ఉండాలో ఆ విధంగా పెట్టుకుంటే కరెక్ట్గా ఉంటాయి.
ఓకే సార్. అంటే అవన్నీ ఉండటం వల్ల మనకి ఏసీ రాదు, కరెంటు బిల్ ఎక్కువ వచ్చింది, చల్లదనం రాదు, కరెంటు బిల్ వాసిపోద్ది.
కరెంట్ బిల్లు ఎక్కువ వస్తుంది, కట్ ఆఫ్ ఉండదు, మిషన్ కట్ ఆఫ్ ఉండదు అన్నమాట.
Okay sir. And ఇంకో ఇంకా ఇప్పుడు ఏసీలో ఇంకేమైనా ముఖ్యమైన పార్ట్స్ ఉన్నాయా సార్, మాకు చూపిస్తారా?
ఏసీ ముఖ్యమైన పార్ట్స్ అంటే ఒక మూడు ఉంటాయండి. మెయిన్ వచ్చే ఇండోర్, దీన్ని ఇండోర్ అంటాం మనం. ఇందా చెప్పుకున్నామా ఫస్ట్ ఇండోర్ అని.
Okay sir.
దీంతో పాటు కూలింగ్ రావడానికి ఇంకో కాయలు ఉంటుంది, దాన్ని అవుట్డోర్ కాయలు అంటారు.
Okay okay sir.
Outdoor కాయలు హీట్ కండెన్స్ కాయలు అంటారు. ఒకసారి అది కూడా చూడవచ్చు మనం.
Okay sir.
ఏసీలో రెండు పార్ట్లు చెప్పుకున్నాక మనం ఒక ఇండోర్ చూ చూపించుకున్నాం ఆల్రెడీ. ఇండోర్ అయిపోయింది. ఇండోర్ తర్వాత నెక్స్ట్ వచ్చేది అవుట్డోర్. ఈ అవుట్డోర్ యూనిట్ వచ్చేసి దీనికి కంపల్సరీ ఫ్యాన్ మోటార్ ఒకటి ఉండిద్ది. అవుట్డోర్ కాయిల్స్ ఉంటాయి, హీట్ కండెన్స్ కాయలు అనమాట. ఈ హీట్ కండెన్స్ కాయల ద్వారా మన కూలింగ్ వచ్చింది. దీని ద్వారా మన కూలింగ్ మన జనరేట్ అయింది.
సార్ మనకైతే ఏసీ గురించి మీరు టెక్నికల్ ఇన్ఫర్మేషన్ మొత్తం చెప్పారు, బేసిక్ నుంచి డెప్త్ వరకు సార్. సార్ అసలు మన దగ్గర సర్వీస్ ఎలా ఉంటుంది, మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలంటే ఎలా?
మన సర్వీస్ వచ్చేసి నేను ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి పనిచేస్తున్నాను అండి ఈ వర్క్లో, ఈ ఫీల్డ్లో. ఆల్రెడీ సాఫ్ట్వేర్ కూడా పనిచేసి వచ్చాను హెచ్విఏసి మెకానికల్గా. నెక్స్ట్ దాని నుంచి మనం లాక్డౌన్లో ఇబ్బంది కొన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నాం. దాని ద్వారా మనం షాప్ పెట్టడం జరిగింది. దీని ద్వారా మనం కొత్తగా ఇన్స్టిట్యూట్ కూడా పెట్టబోతున్నాం ఆల్రెడీ. ఈ ఇన్స్టిట్యూట్ కూడా ఇంకా వన్ ఆర్ టూ మంత్స్లో మనం పెట్టబోతున్నాం.
ఓకే ఓకే అంటే ఇన్స్టిట్యూట్ అంటే ఇప్పుడు పిల్లల్ని
పిల్లలు ట్రైనింగ్ చేయడం, పిల్లలకి ఏసీ ఏ విధంగా నేర్పాలి. ఇప్పుడు బయట ఇన్స్టిట్యూట్ వచ్చేసి ఇంత అమౌంట్ తీసుకుంటారు.
okay okay
అలా కాకుండా మనం ఫ్రీ ప్రాసెస్లో వెళ్తున్నాం. ఎక్కువ మంది జాబ్ లేకుండా ఎంతోమంది ఉంటున్నారు. వాళ్ళకి చదువుకొని ఇంటర్లు, డిగ్రీలు, బీటెక్ చేసి జాబ్ లేక అల్లాడిపోతున్నారు.
okay
అసలు వాళ్ళకి ఏంటంటే ఈ పని నేర్చుకోవడం వల్ల ఇంట్లో తిండికి లోటు లేకుండా ప్రశాంతంగా గడిపే ఛాన్స్ ఉంది మనకి.
ఓకే సార్.
అందువల్ల ఇన్స్టిట్యూట్ కూడా ఫ్రీగా పెడదామని చూస్తున్నాం, లేని వాళ్ళ కోసం కానీ మంచి వాళ్ళ కోసం.
ఓకే సార్. Okay
దీని ద్వారా మనకి హెల్ప్ చేసే వాళ్ళు ఉంటే ఇంకా వాళ్ళకి ఎక్విప్మెంట్స్ కానీ ఏదైనా ఇవ్వడం కూడా జరిగింది మనకి.
okay sir. ఎప్పుడు ఎప్పుడు స్టార్ట్ అవబోతుంది అంటున్నారు సార్?
అది వన్ ఆర్ టూ మంత్స్లో మనకి స్టార్ట్ అయిపోతుంది.
Okay sir.
దీనికోసం మనకు నంబర్ని అప్రోచ్ కావచ్చు.
Okay sir.
Details మొత్తం ఇస్తాం మనం, ఎక్కడ ఏంది అనేది కూడా. మనకి షాప్ వచ్చేసి మియాపూర్ ఎక్స్ రోడ్లో బాచాపల్లి బస్ స్టాప్ బ్యాక్ సైడ్లో ఉంది.
Okay sir. Thank you sir.
Thank you, welcome.
A C గురించి అయితే మాకు full information sir. Thank you sir, thank you so much. ఇప్పుడైతే మనం శివమణి గారు చెప్పినట్టు ఏసీ గురించి ఫుల్ ఇన్ఫర్మేషన్, టెక్నికల్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకున్నాం. సో ఎవరైనా సరే ఏ చిన్న రిపేర్ వచ్చినా, ఎలాంటి డౌట్ వచ్చినా ఇక్కడైతే స్పేర్ పార్ట్స్ కూడా అన్నీ అయితే అవైలబుల్గా ఉన్నాయి. సో మీరు ఒక్క కాల్ చేశారంటే ట్వంటీ ఫోర్ అవర్స్లో మీ ప్రాబ్లం అయితే సాల్వ్ చేస్తారు. అండ్ ఇంకోటి వచ్చేసి ఆయన ఒక మంచి ఉద్దేశంతో ఇన్స్టిట్యూట్ కూడా పెట్టాలనుకుంటున్నారు. ఎవరైనా యూత్ ఎవరైనా ఖాళీగా ఉంటే ఇలా టెక్నీషియన్ చేయాలని చెప్పేసి ఆయన ఫ్రీగా కోర్స్ అయితే పెట్టబోతున్నారు. అంటే ఫీజు అయితే ఒక్క రూపాయి కూడా ఉండదు, ఆయన ముందు ఆయన మాటలను చెప్పారు. సో మరికొద్ది రోజుల్లో ఆయన దగ్గర నుంచి మనం ఇన్స్టిట్యూట్ కూడా రాబోతుంది. సో ఎవరైనా సరే ఇన్స్టిట్యూట్లో జాయిన్ అవ్వాలనుకున్నా మీకు ఇంట్లో రిఫ్రిజిరేటర్లు కూడా చేస్తారు వీళ్ళు. రిఫ్రిజిరేటర్లు కానీ ఏసీలు కానీ ఏదైనా ప్రాబ్లం ఉంటే కింది కనిపిస్తున్న నెంబర్లకైతే మీరు కాల్ చేసి సంప్రదించవచ్చు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you, thank you so much.